హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు బీరకాయ ఎండు రొయ్యల కర్రీ చేస్తున్నాను. బీరకాయతో మొన్న పచ్చడి చేసి చూపించాను కదా, కర్రీ అప్లోడ్ చేయడానికి టైం సరిపోలేదు, ఇంకా ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఎండు రొయ్యలు వేసి బీరకాయ కర్రీ చేశాను, చాలా బాగుంటుందండి. ఇలా కూడా ట్రై చేయండి. వెజ్జీస్లో ఇలా వేసుకొని నీసు లే మనకి తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బీరకాయలు ఒక హాఫ్ కేజీ, టొమాటో ఒక మూడు, ఉల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి ఐదు, ఎండు రొయ్యలు ఒక ten to fifteen grams fifteen grams అనుకోండి. ఇంకా నీట్గా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను వెజ్జీస్ కూడా. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంతా వేసేసుకొని, ఫోర్ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఉల్లిపాయలు వేసేసుకుందాము. ముందుగా ఉల్లిపాయ ఉల్లిపాయలు వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యాక చూపిస్తాను ఏం వేయాలో. ఈలోపు ఎండు రొయ్యలను కూడా మీకు స్మెల్ రాకుండా ఉండాలంటే వేడి నీళ్ళల్లో వాష్ చేసుకోండి. వేడి నీళ్ళల్లో వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. అంతగా అవసరం లేదు ఆ స్మెల్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే అలానే నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. మనకి కర్రీ చేసుకునేది ఆ స్మెల్ కోసం కదా, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. స్మెల్ అనకూడదు, ఫ్లేవర్ అంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా తాలింపు గింజలు కూడా ఒక వన్ స్పూన్ అంత వేసేసుకున్నాను. వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుందాము ఉల్లిపాయలని. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఇదిగోండి వాష్ చేసుకొని ఎండు రొయ్యల్ని నీట్గా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. దానిలోనే టొమాటో కూడా వేస్తున్నాను. టొమాటో, పచ్చిమిర్చి ఇవి కూడా వాటితో పాటు ఫ్రై అయిపోతాయి. చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఇంకా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందాము. ఈజీగానే మగ్గిపోతాయి టొమాటో ఎండు రొయ్యలు. మగ్గించేసుకొని టెన్ మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తాను మీకు. ఇప్పుడు వంట రాని వాళ్ళ కోసం, ఈ కర్రీ తెలియని వాళ్ళ కోసం, సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళ కోసం చేస్తున్నాను. అసలు సూపర్ యమ్మీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. కూరగాయల్లో ఇలా ఏంటబ్బా అనుకోవద్దు, మనకి నచ్చిన వెజిటేబుల్ బాగా త్వరగా ఈజీగా మగ్గిపోయే వెజిటేబుల్స్లో ఇలా వేసుకొని ట్రై చేయండి.
మా వైపు అన్ నచ్చిన వెజిటేబుల్స్లో వేసుకొని వండుతూ ఉంటారు, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి వండాక నాకు కామెంట్స్లో పెట్టండి. అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసాను, అది కూడా వేసుకొని టూ టైమ్ అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి చూడండి చక్కగా మగ్గింది కదా, టొమాటో కూడా బాగా మగ్గింది. ఈ టైంలో టొమాటో గుజ్జుగా పేస్ట్లా అయితేనే మన కర్రీకి సూపర్ టేస్ట్ ఉంటుంది కదా, ఏ కర్రీలో అయినా సరే. ఈ టైంలో బీరకాయలు వేసేసుకొని అవి కూడా దానిలో ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను వేసేసుకుందాము. వేసుకొని చక్కగా మిక్స్ మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా మగ్గించుకోండి. అప్పుడు బీరకాయలోని వాటర్ అంతా పైకొచ్చి మన బీరకాయలు టొమాటో ఇంకా ఏమైనా మగ్గలేదు అనిపిస్తే చక్కగా ఈవెన్గా కుక్ అయిపోతాయి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, సూపర్ టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇంకా ఇలా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించేసుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్ చెప్పాను కదా, మీ లో ఫ్లేమ్లో పెడితే ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. లో టు మీడియంలోకి మార్చుకుంటూ ఉంటే ఒక టెన్ మినిట్స్లోనే ఈజీగానే మగ్గిపోతుంది. నాకు తెలిసి లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే కర్రీ చక్కగా మగ్గుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. మూత తీసి చూద్దాము. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా మగ్గింది కదా. ఈ టైంలో కారం వేసేసుకుందాము. కారం ఎప్పుడైనా లాస్ట్లో వేసుకుంటే మన వెజ్ వెజిటేబుల్స్ బాగా మగ్గి కుక్ అవుతాయి అన్నమాట. ఇంకా చక్కగా మిక్స్ చేసేసుకొని కారం వేసాక వాటర్ ఒక టూ టీ గ్లాసెస్ అంత వాటర్ వేసుకోండి. మీకు వాటర్ వద్దు, ఇలా ఇగురుగానే ఉండాలి అనిపిస్తే ఇంకా వాటర్ వేయకుండా కారం వేసాక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోండి. ఇంకా ఇగురులాగా చాలా బాగుంటుంది. వాటర్ వేయడం ఇష్టం లేని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా మా వారికి లూజ్గానే ఉండాలి, అందుకే వాటర్ ఒక టూ టీ గ్లాసెస్ వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటున్నాను ఫ్లేము. ఇంకా ఈ కర్రీకి అయితే మసాలాస్ కూడా ఏం అవసరం లేదండి, చాలా యమ్మీగా ఉంటుంది. మసాలాస్ ఏం వేయకపోయినా సరే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి ట్రై చేశాక నాకు ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మూత పెట్టి నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకున్నాను. చూడండి ఆయిల్ పైకి తేలుతూ కర్రీ అయితే సూపర్గా రెడీ అయింది. మీకు ఇగుర్లా కావాలి, లూజ్గా అవసరం లేదు అనుకుంటే వాటర్ వేయొద్దండి, ఆ టెక్స్చర్ కూడా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి.